అతడు సేవ చేయ దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. లూకాసు వర్తమానము 1వ అధ్యాయము 23వ వచనము. 10వ తారీఖు ఫిబ్రవరి నెల 1968. దైవజనులు దడాల ఎలీషా గారు ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు. అది పిఠాపురం కత్తులగూడెం ప్రాంతం. తండ్రి దడాల తాతారావు గారు, తల్లి దడాల కాంతమ్మ గారు. వాళ్ళది చాలా పేద కుటుంబం. వాళ్ళకి ముగ్గురు సంతానం. మొదటి సంతానం ఆనందరావు గారు, రెండవ సంతానం దైవకుమారి గారు, మూడవ సంతానమే ఈ ఎలీషా గారు. ఎలీషా గారి చిన్నప్పటి నుంచే కష్టాలు, అవసరాలు ఆయన జీవితంలో భాగమయ్యాయి. అందరితో కలిసి పనిచేసే స్వభావం ఆయన కుటుంబానికి ఉండేది. ఆ కష్టపడే మనస్తత్వమే ఎలీషా గారి జీవితంలో కూడా కనిపించింది. జీవితంలో అవసరాల కారణముగా వివిధ పనులు చేశారు. చాలా కష్టాలు చూశారు. 1989వ సంవత్సరంలో నర్సింపురం గ్రామానికి చెందిన ఎస్తేర్ గారితో వివాహం జరిగింది. దడాల ఎస్తేర్ గారు ఆయన జీవితానికి దేవుడు ఇచ్చిన గొప్ప సహాయకురాలు. దేవుడు వారికి ముగ్గురు పిల్లలను బహుమానంగా ఇచ్చారు. వారు శ్రీకాంత్, చంద్రకాంత్, మాధురి. 2001వ సంవత్సరంలో ఆయన సేవ కొరకు సిద్ధపడ్డారు. అంతకుముందు సాతాను చేతిలో ఒక ఆయుధం. పిఠాపురం పట్టణం కత్తులగూడెం ప్రాంతంలో ఒక రౌడీ షీటర్గా చలామణి అయ్యేవారు. ఆయన ఎన్నోసార్లు జైలు గడప కూడా తొక్కారు. ఇక మద్యపానం, జూదం ఆయన జీవితంలో భాగస్వామ్యమయ్యాయి. ఆయన విపరీతమైన త్రాగుడు వ్యసనానికి కుటుంబం నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపింది. ఆయన జీవితంలో పాపపు చీకటి పొరలు తొలగిపోతాయా? తన కుటుంబంలో సంతోషమనే వెలుగు ఉదయిస్తుందా అని ఎదురు చూస్తూ నిరీక్షిస్తున్న తరుణములో దైవజనులు Burning Tools Ministries director Elisha గారు ఆయన యొక్క ప్రార్థన పట్టుదలతో ఆయన జీవితంలో అలుముకున్న సాతాను బంధకములు, పాపపు పొరలు తొలగిపోయి క్రీస్తు పాదాల వద్దకు తన జీవితాన్ని నడిపించాయి. దేవుని కొరకు మండుచూ ప్రకాశించే దీపముగా ఉండుటకు ఆయనను దేవుడు తన చిత్తము చొప్పున ఏర్పాటు చేసుకున్నారు. ప్రారంభంలో కొంత తడబడినా తన కుమార్తె మాధురికి కలిగిన తీవ్ర అస్వస్థత, అనారోగ్య కారణాన్ని బట్టి మరలా ప్రభువు పాదాలను పట్టుకొని నాగటిపై చేయి వేసి వెనుదిరగని శిష్యునిగా ముందుకు సాగారు. బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీస్ ద్వారా దైవజనులు ఎలీషా గారి యొక్క ప్రోత్సాహం, ఆత్మీయ నడిపింపు, బలపరిచే సహవాసంలో దడాల ఎలీషా గారు సేవలో స్థిరపడుట ప్రారంభించారు.
దడాల ఎలీషా గారు తన కుటుంబం పట్ల ఎంతో బాధ్యతగా, గౌరవంగా వ్యవహరించేవారు. పిల్లలను ఆధ్యాత్మికతలో పెంచడానికి శాయశక్తులా కృషి చేశారు. పిల్లలు కూడా దేవుని సేవ వైపు తమ తండ్రి బాటలోనే సేవా పరిధిలో ముందుకు వెళ్తున్నారు. ఎలీషా గారు చిన్నప్పటి నుంచే దేవుని సేవ మీద, అంటే దేవుని పాటలు రాయడానికి, దేవుని పాటలు పాడడానికి ఆసక్తి కలిగిన వారు. నార్వే దేశం నుంచి వచ్చిన మిషనరీ ద్వారా ఆయన ఆర్డినేషన్ పొందారు. ఆ సమయంలో దైవజనులు ఎలీషా గారు తన స్వాధీనంలో బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీస్ ద్వారా ఒక కొత్త సైకిల్ కొనిచ్చారు. యేసు ప్రభువు నన్ను ఎలా పంపించాడో అలాగే మిమ్మల్ని కూడా పంపుతూ ఉన్నాను అని చెప్పి సువార్త సేవకు బయటికి పంపించారు. సుమారు 6 సంవత్సరాలు విభిన్న ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించారు. దడాల ఎలీషా గారు కేవలం మాటలతో కాదు, జీవితంతోనే సాక్ష్యం ఇచ్చిన వ్యక్తి. ప్రజలతో కలిసిమెలిసి దేవుని ప్రేమను ఆచరణలో చూపించారు. పేదలకు బట్టలు, అవసరాలు అందించారు. చాలామందికి ఆర్థికంగా, ఆత్మీయంగా ఆధారంగా నిలిచారు. భగత్ సింగ్ కాలనీ అని పిలువబడే యానాదుల కాలనీలో సేవ ప్రారంభించినప్పుడు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, సమస్యలు, విమర్శలు వచ్చాయి. కానీ ఆయన ఎప్పుడూ సేవను విడిచిపెట్టలేదు. సంపూర్ణంగా సేవను ప్రారంభించి సంఘాన్ని బాధ్యతతో నడిపించారు. ఎన్ని సమస్యలు వచ్చినా దేవుడు అప్పగించిన పనిని నమ్మకంగా చేశారు. పిఠాపురం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో 2 సంవత్సరాలు ట్రెజరర్గా, మరో 2 సంవత్సరాలు వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహించారు. కుమార్తె మాధురి, అల్లుడు మణికర్ గారు ఒక గొప్ప దైవ సేవకులుగా ఉన్నారు. కుమారుడు శ్రీకాంత్ మరియు తన సతీమణి గ్లోరీ కూడా దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉన్నారు. చిన్న కుమారుడు చంద్రకాంత్, జ్యోతి చక్కటి కుటుంబాన్ని కలిగి ఉన్నారు. దడాల ఎలీషా గారి గురించి ఇలాంటి వ్యక్తి కూడా మారతాడా అని అనేకులు అనుకుంటున్న తరుణంలో తాను మారడమే కాకుండా అనేకులను మార్చడానికి దేవుని చేతిలో బలమైన పాత్రగా నిలబెట్టడం చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఇది దేవుని కార్యం. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు దేవునికి మాత్రమే కలుగునుగాక. చీకటిలో కూర్చునున్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణఛాయల్లోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని లేఖనము ప్రభువైన యేసుక్రీస్తు కోసం చెప్తున్నట్లుగా భగత్ సింగ్ కాలనీ అనబడే యానాదుల కాలనీలో అచ్చంగా ఇదే జరిగింది.
చీకటిలో బ్రతుకుతున్న వారి జీవితాలలో దేవుడు ఎలీషా అనే ఒక కొవ్వొత్తిని వెలిగించి వారి జీవితాలను వెలుగులోనికి నడిపించారు. డే కేర్ సెంటర్ ద్వారా చిన్నపిల్లలకు, వితంతువులకు దేవుని ప్రేమను పంచుటకు బర్నింగ్ టూల్స్ మినిస్ట్రీస్ ద్వారా ముందుకు వచ్చారు. దేవుడు చేసిన, దేవుడు వేసిన ఈ పునాది రాయి ప్రార్థన ద్వారా, శక్తికి మించిన ప్రయాస ద్వారా అనుదినము అంచెలంచెలుగా విస్తరించి స్థిరపరచబడి దేవుని సేవ ఒక వృక్షముగా నిలిచింది. ఇలా సిద్ధపరిచిన సంఘము యేసుక్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడే ఆయన ప్రధాన లక్ష్యముగా పనిచేశారు. వివాదాలకు దూరముగా, ప్రభువుకు దగ్గరగా, ఆపదలో ఉన్నవారికి ఒక మంచి ఆత్మీయునిగా, కుటుంబానికి వాక్యానుసారమైన యజమానిగా, సంఘానికి మాదిరికర సేవకునిగా ఆయన జీవించారు. 2025 అక్టోబర్ సమయంలోనే ఆయనకు శారీరక బలహీనత వచ్చింది. ఆ బలహీనత కారణంగానే ఈరోజు ఆయన మన మధ్య లేకుండా వెళ్ళిపోయారు. కానీ ఆయన జీవితం ఒక సాక్ష్యం, ఆయన సేవ ఒక గుర్తింపు. ఆయన మన మధ్య లేకపోయినా దేవుని సమక్షంలో జీవిస్తున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. ఒక మంచి స్నేహితుడిని, ఒక నిబద్ధత గల సేవకుడిని మేము కోల్పోయాం. ఈ మాటలతోనే ఈ సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాం. కానీ ఈ పరిచర్య ఆగడానికి వీలు లేదు. ఆయన మన మధ్యలో లేరు, కానీ ఆయన దర్శనం ఇంకా సజీవంగానే ఉంది. సంఘము కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ఒక దీపం వెలిగించి పెడితేనే కదా ఆ దీపం అనేక దీపాలను వెలిగించడానికి అర్హత సాధిస్తుంది. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు మమ్మల్ని వెంటాడినా ప్రభా తండ్రి, వాటిని భరించి తండ్రి, వాటిని ప్రభు ఓర్చుకుంటూ నీ సిలువను మోయడానికి తండ్రి మమ్మల్ని సిద్ధపాటు కలిగిన ఒక మంచి వ్యక్తులుగా మార్చమని అడుగుతున్నాను తండ్రి.